శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి సంబంధించి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మకర రాశి వారికి ద్వితీయ స్థానంలో రాహువు, తృతీయంలో శని అలా అదే విధంగా సంచారం చేస్తూ ఉన్నారు. సంవత్సరం ఆఖరి వరకు కూడా ఇది ఏమీ మారట్లేదు. కానీ పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి కుజుడు, సూర్యుడు, శుక్రుడు, బుధుడు ఇవన్నీ కూడా ఏంటంటే చిన్నగా రెండు రెండు గ్రహాల చొప్పున ద్విగ్రహ యోగంగా, చతుర్గ్రహ యోగంగా మకరంలోకి తర్వాత కుంభంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఈ గ్రహాలన్నీ కూడా సూర్యుడు, బుధుడు కలిసి, శుక్రుడితో కలిసి, కుజుడితో కలిసి ఈ మకరం నుండి కుంభంలోకి ప్రవేశించి ద్వితీయంలో ఉన్నటువంటి మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్కి సంబంధించి మార్చి నెల ప్రాంతంలో విశేషమైనటువంటి ఇబ్బందులకు గురి కావచ్చు. మీకున్నటువంటి పూర్తిగా అంటే డబ్బున్నా సరే వాడుకోలేని స్థితిలో ఉండొచ్చు, లేదా డబ్బులు అకౌంట్లో ఫ్రీజ్ అవ్వచ్చు, కొంతకాలం పాటు మీ పేమెంట్స్ రాకపోవచ్చు, లేదా పూర్తిగా మీ యొక్క పాకెట్ జీరో అవ్వచ్చు. ఇవన్నీ కూడా ఈ ఫిబ్రవరి ఎండింగ్ నుంచి మార్చి వరకు జరుగుతాయి. సో ఎందుకలా అంటే ఈ గ్రహాల కాంబినేషన్ ఏదైతే ఉందో శనికి అనుకూలంగా ఉండడు, సూర్యుడు రాహువు ఒక చోట బాగుండరు, బుధుడు అంత కంఫర్ట్ జోన్లో ఉండడు, శుక్రుడు కూడా, శుక్రుడు రాహు ఇద్దరు ఒక్కళ్ళు బాగుంటారు. మనకు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్ చూడండి. ఆల్మోస్ట్ మార్చి ఏప్రిల్ ప్రాంతాల్లో కూడా లేదా ఆగస్టు ప్రాంతానికి వచ్చేసరికి పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి లాంటివి జరిగినాయి. అప్పుడు సంవత్సరంలో ఏమేం జరిగినాయో కూడా మీరు అందరూ చూశారు, ప్రమాదాలు, బ్లాస్ట్లు, అవి ఇవి. సో పోయిన సంవత్సరం మకర రాశి వారు ఎదుర్కొన్న ఇబ్బందులు కొంచెం అటు ఇటుగా అవే ఎదుర్కొంటారు. కానీ వీరికి గతంలో ఉన్నటువంటి అనుభవం చేత ప్రమాదానికి గురవ్వరు, నష్టాల పాలు కారు. కాకపోతే ఏంటంటే కాస్త డబ్బు లేనితనము కానీ కాస్త కంఫర్ట్ లేనటువంటి జీవితాన్ని కొంతకాలం ఒక రెండు మూడు నెలలు అనుభవించాల్సినటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంది. ఎప్పుడైతే ఈ యొక్క డిస్కంఫర్ట్ జోన్ మార్చి ఏప్రిల్ మే ప్రాంతం వరకు కూడా ఉంటుందో, ఏప్రిల్ తర్వాతి కాలంలో మే జూన్ జూలై తర్వాతి కాలంలోకి అంటే ప్రథమార్థం అంతా కూడా ఇబ్బందులతో నుండి జూలై నుంచి చూసుకుంటే కాస్త విశేషంగా మంచి సత్ఫలితాలు పొందొచ్చు. ఇప్పుడు మకరంలో ఉన్నటువంటి ఈ యొక్క గ్రహ సంచారాలన్నీ కూడా సప్తమంలో ఉన్నటువంటి గ్రహాలు ఏంటి, గురువు కర్కాటకం నుండి ఇవన్నీ కూడా జరుగుతుంటే, ఈ షష్టగృహ కూటమి జరుగుతుంటే గురువు చిన్నగా కర్కాటకం అంటే ఆరవ స్థానం నుండి ఏడవ స్థానానికి వస్తాడు. ఎప్పుడైతే సెవెంత్ హౌస్లోకి గురువు వస్తాడో అప్పుడు లాభిస్తాడు. ఇది ఎప్పుడు జరుగుతుంది? ద్వితీయార్థంలో నెల పూర్తయిన తర్వాతకి జరుగుతుంది. అంటే జూలై తర్వాతి ప్రాంతంలో ఆగస్ట్ ఆ ఆ ప్రాంతంలో జరుగుతుంది. ఇంకో పక్క వీరికి పంచమ స్థానంలో కానీ లేదా షష్టమ స్థానంలో కానీ ఏవైనా గ్రహాలు వచ్చినా అంతగా ఏమీ లాభించవు. ముఖ్యంగా చూసుకుంటే ప్రభుత్వ ఉద్యోగస్తులకి జీతాలు ఎక్కువ నెలలు ఆగడం, కాంట్రాక్టు ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారి యొక్క ఉద్యోగం పర్మనెంట్ అవుతుందని ఎదురు చూడడం, అవి ఎక్స్పెక్ట్ చేసిన మేరకు ఆ యొక్క ప్రమోషన్స్ అనేటువంటివి రాకుండా ఉండడం, ఈ తరహాలో కొన్ని కొన్ని రకాలైన ఇబ్బందులు మీరు ఖచ్చితంగా ఫేస్ చేస్తారు. అన్నిటికంటే ముఖ్యంగా ఏది శాశ్వతంగా ఉండదు. ఇబ్బంది, ఒక ఇబ్బంది వచ్చింది, ఒక నెల రోజులు మీరు ఇబ్బంది పడుతున్నారు, మళ్ళీ నెలకు కొత్త రకమైనటువంటి ఇబ్బంది, మళ్ళీ తర్వాతకి కొత్త రకమైన ఇబ్బంది, ప్రథమార్థం అంతా ఇలాగే ఉంటుంది. ఎప్పుడైతే జూలై ప్రాంతం నుండి చూసుకుంటే గ్రహాలలో ఉన్నటువంటి ఈ యొక్క గోచార రీత్యా ఉన్న మార్పులను బట్టి మంచి మంచి చేంజెస్ అనేవి జరుగుతాయి. ముఖ్యంగా శివరాత్రి సమయంలో రుద్రాభిషేకాలు, మహన్యాసపూర్వక రుద్రాభిషేకాలు చేసుకోవడం మంచిది. ఈ రాశి వాళ్ళే కాదండి, అన్ని రాశుల వాళ్ళు కూడా ఈ సంవత్సరంలో నా బెస్ట్ సజెషన్ ఏంటంటే, మీ పుట్టినరోజు ఉంది, ఉదాహరణకు నేను మాస శివరాత్రి రోజు జన్మించాను అనుకుందాం. ప్రతి నెల మాస శివరాత్రికి ఇంట్లో రుద్రాభిషేకం చేసుకుంటే మంచిది. గతంలో కూడా నేను చాలాసార్లు మన ఛానల్లోనే రెమెడీస్ చెప్పినప్పుడు చెప్పాను. ఇప్పుడు మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి చేసుకుంటారా, లేదా ఇక్కడ మీరు ఎవరన్నా సరే పురోహితుని ఇంటికి పిలిచి చేసుకుంటారా, లేదా మాతృ చేయించుకుంటారా, అది మీ ఇష్టం. ఖచ్చితంగా నాతృ చేయించమని చెప్పి నేనేమి ఫోర్స్ఫుల్గా ఎప్పుడూ చెప్పను. కానీ మీరు నెలలో ఒక్కసారన్నా ఏకవార రుద్రాభిషేకం చేసుకుంటే మంచిది. ఇంకొకటి ఏమిటంటే సంవత్సరంలో ఒక్కసారన్నా సరే మహన్యాసపూర్వక రుద్రాభిషేకం చేసుకుంటే మంచిది. ఎంత కాదండి, జీవిత కాలంలో మీ లైఫ్ టైం ఒక్కసారన్నా సహస్రలింగార్చన అనేటువంటి కార్యక్రమం ఉంటుంది. ఉదాహరణకు మీరు ఎంతో కష్టపడి ఒక గృహప్రవేశం చేసుకుంటుంటే సహస్రలింగార్చన సైకతము అంటే మట్టితో పుట్టమన్నుతో చేస్తారు. అలాంటి సహస్రలింగార్చన కార్యక్రమాలు చేసుకోవడం మంచిది. వీలైనంత వరకు కూడా జ్వాలాముఖి మాలలు కానీ కరుంగలి మాలలు కానీ మెడలో ధరించండి, వాటికి ఉన్న నియమాలు పాటించండి. దానివల్ల నెగిటివిటీ, ఎటువంటి నరఘోష నరదిష్టులు మీ దాకా రాకుండా ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఏంటంటే విశేషంగా ఈ సంవత్సరంలో జరిగేటువంటి సంకటహార చవితికి జరిగేటువంటి హోమాలు కానీ, త్రయోదశి శనివారం నాడు వచ్చిన శని త్రయోదశి హోమాలు కానీ, ప్రతి వారము కూడా శనివారం నాడు శనీశ్వరుడికి సమర్పించేటువంటి తైలాభిషేకం కానీ, తిలలు కానీ, నల్లటి ఒత్తితో వెలిగించే దీపం కానీ, వీటి వలన శని సంబంధిత దోషములన్నీ కూడా పోతాయి. ఎందుకు శని సంబంధిత దోషములంటే సూర్యగమనం మకర కుంభాల్లోకి వచ్చినప్పుడు వీరిద్దరికీ పడదు, తండ్రి కొడుకులకు పడదు. దానివల్ల వచ్చే లాభానికంతా కూడా గండి కొట్టడం లాంటివి జరుగుతాయి. కాబట్టి ఆ తరహాలో వచ్చేటువంటి నష్టాలన్నీ కూడా అధిరోహించాలి అని అంటే రుద్రాభిషేకము అలాగే శని అభిషేకాలు చేసుకోవడం మంచి సత్ఫలితాలను ఇస్తుంది. ఇవన్నీ కూడా మనం గోచార రీత్యా చెబుతున్న విషయములు. డీటెయిల్డ్గా జాతకం కావాలనుకున్న వాళ్ళు మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు రెండు వేల ఐదు వందల పదకొండు రూపాయలు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో చెల్లించాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం మొత్తం డెబ్బై పేజీల్లో జాతకం ఇచ్చి దశాంతర దశల గురించి, అష్టక వర్గ గోచారము ఇవన్నీ చెప్పడంతో పాటుగా పదహారు భావచక్రములతో డెబ్బై పేజీల్లో ప్రతి ఒక్కటి కూడా విడివిడిగా చెబుతూ విశేషంగా ఏమైనా రెమెడీస్ కూడా మీ మీరే చేసుకునేటువంటి విధంగా మీకు విశ్లేషణతో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆసక్తి గల వారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.